ఓకే, అంటే మీరు క్రిస్టియన్సా, హిందూనా, Catholic?
Roman Catholic Catholics Catholics.
ఏంది క్రిస్టియన్స్కి క్యాథలిక్స్ వ్యత్యాసం ఏంది, డిఫరెన్స్ ఏంది?
వ్యత్యాసం ఏంటంటే, మేము మీరు ఎలా అయితే విగ్రహ ఆరాధనలు చేస్తారో, పూజలు చేస్తారో, పురస్కారాలు చేస్తారో అది మేము పాటిస్తాము.
అవును.
ఇండియన్ కల్చర్ పాటిస్తాము. భారత సంస్కృతి ఏదైతే ఉందో మొత్తము అదంతా మేము పాటిస్తాము. ఎలాంటి భేదాలు ఉండదు. అన్ని మతాలను గౌరవిస్తాము, అన్ని మతాలను స్వాగతిస్తాము.
ఎక్కడ ఎటువంటి విభేదాలు ఉండవు.
లేదు, ప్రసాదం ఇవ్వండి, ప్రసాదం కూడా ఇవ్వండి, బొట్టు ప్రసాదం.
బొట్టు పెట్టుకుంటారా? బొట్టు పెట్టుకుంటారా మీరు? ఓకే, ప్రసాదం కూడా తింటారు, బొట్టు పెట్టుకుంటారు. గుడికి వెళ్తారా?
గుండు కూడా కొట్టించుకుంటామండి, గుండు కూడా కొట్టించుకుంటాము మేము.
అన్న విచిత్రంగా ఉంది ఇది. అంటే ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాతనే మీరు అజయ్ బాబు గారి మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు? ఇదివరకు ఇచ్చి ఉండొచ్చు కదా. ఇదివరకు కూడా ఆయన చాలా ఇంటర్వ్యూలలో చాలా వైల్డ్గా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
కరెక్టే. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూస్లో ప్రతి దేవుని ఇది దేవుళ్ళు దేవదేవతలను దూషించారు.
ఓకే,
సీతమ్మ తల్లి గురించి కూడా అసభ్యంగా మాట్లాడారు, తప్పది.
అసభ్యంగా మాట్లాడారు.
తర్వాత మళ్ళీ తెలిసింది ఏంటంటే, యేసు ప్రభు విగ్రహం దేవండి పలగొడతా అన్నాడు.
నా ఇంటర్వ్యూలోనే అన్నారు.
అదే అదే మరియా విగ్రహాన్ని దేవండి పలగొడతా అన్నాడు.
ఆయన ఆయన ఏ
रुको जरा, सबर करो।
నేను తలుచుకుంటే నా దేశం నుండి నీ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను, ఒక్కొక్క ముస్లింని ఒక్కొక్కరు క్రిస్టియన్ని చేతలు చేసి చూపిస్తాను. ఒక్కొక్కరిని ఊచకోత కోస్తాను. ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి. ఏదో రాజ్యాంగం అంటున్నారు, నా దగ్గర రాజ్యాంగాలు గీజ్యాంగాలు చట్టాలు నడవాయి.
సెక్యులరిజం అయినా ఎవడైనా అంటే చెప్పు తీసి కొడతారా కొడకల్లారా ఎవడైనా.
వాడు తాగాడు, ఖరీదైన కారులో వెళ్తే నలుగురిని చంపేవాడు. వాడు బైక్లో వెళ్ళాడు. భగవంతుడు వాడికి బైక్లో వెళ్ళరా నువ్వు ఒక్కడవే సావురా అని చెప్పేసి భగవంతుడు వాడికి చెప్పినట్టున్నాడు. వాడు ఒక్కడే చచ్చాడు. వాడు నిజంగా కారులో వెళ్తే నలుగురు చావుకు కారణమయ్యేవాడు. అలాంటి క్రిమినల్ వాడు, సైకో వాడు. తాగుబోతే ఎదవా, తాగి నాలుగు వందల కిలోమీటర్లు బైక్ డ్రైవ్ చేశాడంటే వాడు ఎంత దుర్మార్గుడో చూడండి. హైదరాబాద్ నుంచి తాగుతూనే వెళ్ళాడు తాగుబోతే ఎదవా, తాగుబోతే ఎదవా. తాగి చచ్చినటువంటి ఎదవ కోసం మా గురించి మాట్లాడతారా దొంగ నా కొడుకులారా మీరు? పాస్టర్లు మనుషులా మీరు? మనిషికి పుట్టారా లేకపోతే జంతువులకు పుట్టారా? మీ ఒక్కొక్కరిని చెప్తాను మీ సంగతి.
నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం.
విగ్రహాన్ని దేవండి పలగొడతా అన్నాడు.
ఆయన ఆయన ఏ కాన్సెప్ట్లో అన్నాడు అంటే, బైబిల్లో విగ్రహ ఆరాధన ఉండదు కదా, దానికి వ్యతిరేకంగా ఇప్పుడు ఉన్న వాళ్ళంతా చేస్తున్నారు కాబట్టి నేను దాన్ని పల్లగొడతా తప్పులేదు అన్నాడు. ఉంటుందా బైబిల్లో విగ్రహ ఆరాధన ఉంటుందా?
సార్, ఇప్పుడు మేము విగ్రహారాధన చేస్తాము. ఆ ఆరాధన చేసినప్పుడు మేము కొలిచే దైవాలు మేమని కాదు. విగ్రహారాధన అంటే ఏంది? అది సనాతనంలో ఒక భాగము. బొట్లు సనాతనంలో ఒక భాగము, చీర కూడా సనాతనంలో ఒక భాగము.
లే మీరు బైబిల్
Wait a minute. Who are you?
నేను ఏదైతే థంబ్నెయిల్లో ఒక పాస్టర్ లంజా కొడుకు పేరు అడి ఫోన్ నెంబరు పెట్టాను, ఆ లంజా కొడుక్కి ఫోన్ చేసి మీరందరూ కూడా సవివరంగా మాట్లాడండి, మీకు తోచినట్టుగా మాట్లాడండి. నువ్వు లంజా కొడుకు అంటే అండేదో తిడుతున్నాను అనుకుంటున్నారేమో, తిట్టడం మాత్రమే కాదండి, ఆ లంజా కొడుకు అనేది ఆడికి ఆ పేరు కింద ఫిక్స్ చేసేస్తున్నాను. మీరు ఇంకా దిగజారిపోయి ఈ లంజా కొడుకుని కోసి పాడేయాలి దాన్ని దీన్ని, లేకపోతే ఆడ అమ్మ బాబుల్ని ఇంకేదో గడ్డి పెట్టాలి ఎక్కడో అని చెప్పేసి ఇంకా చాలా మాట్లాడాలనిపిస్తుంది. కానీ అయ్యి మాట్లాడకుండా ఈ ఒక్కదాంతో ఆపేశానంటే ఇప్పటికే నేను ఎక్కువ సంస్కారం పాటించినట్టుగా మీరు అందరూ భావించాలి. నాకు తెలుసు చాలా మంది ఆడవాళ్ళు, చిన్నపిల్లలు వీళ్ళు కూడా నా వీడియో చూస్తూ ఉంటారన్న సోయి నాకుంది. కానీ ఈ లంజా కొడుకుని నేను లంజా కొడుకు అని ఎందుకు అంటున్నాను అనేది కూడా మీకు తెలియాలి అంటే ఈ వీడియో ఆశాంతం చూడాలి. అలాగే ఇంకొందరు కామెంట్లో సలహాలు ఇస్తారు, అన్న ఈ లంజా కొడుకు తప్పు చేస్తే ఆ లంజా కొడుకుని అనకుండా ఎందుకన్నా వాళ్ళ అమ్మా నాన్నల దాకా వెళ్తున్నారు అని చెప్పేసి అన అనొచ్చు.
సార్లు చెప్తాను, నా కొడకల్లారా, లంజా కొడకల్లారా, మీరు మా దేవుళ్ళని ఇష్టం వచ్చినట్టుగా నోటుకు వచ్చినట్టు మాట్లాడతారా? మేము లంజా కొడకల్లారా, మీ బట్టలు ఓడదీసి నా కొడకల్లారా ఇంకొకసారి.
భాస్కర్ రాజు గారు, పరంజ్యోతి గారు కళ్ళల్లో చక్రాలు.
వాడికి మన గ్రంథాల గురించి అడగా వాడు అడిగితే సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వాడు దాన్ని ప్రశ్నించండి, మేరీ ఏ రకంగా లంజది, అది అది ఎవరి చేత పండుకుంది, ఎక్కడ పండుకుంది, ఎంతమందితో దెంగించుకుంటది, అది ఇదే అడగాలి మనం.
అయ్యా
ఎప్పుడైనా సరే పాస్టర్లా కొడకల్లా రండిరా చూసుకుందాం, మీ పెళ్ళాలని ఇక్కడే దెంగిస్తాను నేను లైన్ లోనే మీ చేత. బేవస్ లంజా కొడకలారా, మీరు ఎట్లా లంజా కొడుకులు కాబట్టి మీరు దాంట్లోనే ఉండండి. మీ పెళ్ళాలని తీసుకెళ్లి పాస్టర్లకు అప్పు చెప్పి దెంగించుకోండి. మీరు చర్చిల్లో వెళ్ళి దెంగించుకోవడానికే కదరా మీరు బేవస్ లంజా కొడకలారా. చెప్పండి సార్.
రా నిజమైన
అలా అనకూడదు సార్, వెళ్ళి వాళ్ళ పూకు నాకురా నువ్వు అని చెప్పాలి సార్. వెళ్ళి వాళ్ళ పూకు నాకురా నువ్వు అని చెప్పాలి.
సార్ వాళ్ళు ఎంతమంది.
మర్యాద ఏంటి సార్ ఆడికి? ఆడి అమ్మ పూకుని దెంగ లంజా కొడుకు, మతం మారిన లంజా కొడుకుకి గౌరవం ఇచ్చాల్సిన అవసరమే లేదండి వీళ్ళకి.
సార్ నా కొడుకుని రేప్ చేస్తాను సార్ నేను. మగోడిని మగోడు రేప్ చేయటం మీరు చూడలా, వాడిని రేప్ చేసి చంపుతాను సార్. కేసు కూడా ఉండదు రేప్ చేస్తే. మగోడిని మగోడు రేప్ చేస్తే కేసు కూడా లేదు. ఆడికి ఆ గతి పట్టిద్ది సార్. హైదరాబాద్ కనుక అడుగు పెట్టాడని తెలిస్తే ఫస్ట్ నేను హైదరాబాద్ లో ఉంటాను కదా, వచ్చి లాంజోడుకుని రేప్ చేసి కూడా దెంగుతాను.
ఏసుగాడి యోహాను.
బైబుల్ నేను చర్చికి వెళ్తాను,
అలే బైబిల్ని మీరు చదువుతారా, నమ్ముతారా?
చర్చికి వెళ్తాను సార్,
అరే అంటే చర్చికి వెళ్ళడం అంటే ప్రతి సండే
అనుసరిస్తాను, మర్యాద ఇస్తాను. బైబిలే కాదండి, భగవద్గీతను కూడా.
బైబిల్లో ఉందా విగ్రహారాధన చేయాలని చెప్పి?
ఏది నేను చదవలేదు రాజా, నేను చదవలేదు, బైబిల్ చదవను నేను.
మీరు బైబిల్ చదవంది ఎందుకు చర్చిలకు ఎందుకు పోతున్నారు మరి?
అట్లా కాదు, ఏదో అట్లా అది ప్రశ్న కాదు, ఇది నా ఇష్టం, వ్యక్తిగతం. అది నేను పోతానో పోను నా ఇష్టము, కానీ నేను చదువుతున్నాను, చర్చికి వెళ్తాను, నాకు టైం దొరికినప్పుడు చర్చికి వెళ్తాను,
ఓకే, మీరే అన్నారు కదా చర్చికి వెళ్తా అని అన్నారు కదా, ప్రతి సండే చర్చికి వెళ్తారు కదా, మరి చర్చికి వెళ్తే ఆడ ఏం చేస్తారు మీరు? చర్చికి వెళ్ళి ప్రార్థన అంటే ఎట్లా?
ప్రార్థన చేస్తాను. మాది వేరే వేరే విధమైన ప్రార్థన ప్రార్థన ఉంటుంది.
మామూలుగా అన్ని చర్చిలలో బైబిల్ని చూసుకుంటూ అందులో శ్లోకాలు కానీ అవి చదువుకుంటూ చేస్తారు కదా.
లేదు లేదు లేదు, మా దాంట్లో ఎట్లా అంటే బైబిల్ ఖచ్చితంగా లేదు, ఖచ్చితంగా తెచ్చుకోనే అవసరం ఉండదు చర్చిలకు వెళ్తే. అక్కడ ఏదంటే కొన్ని బైబిల్ గురించి చెప్తారు, మేము ఏదో వినేస్తాం, ఆ పూజలో పాల్గొంటాం, వచ్చేస్తాము.
మీకు మరియమ్మ అంటే నమ్మకమా విశ్వాసమా?
యేసుప్రభు తల్లి అండి ఆవిడ.
అవును, మీకు నమ్మకం విశ్వాసమా అంటున్నా. యేసు ప్రభు అంటే విశ్వాసమా నమ్మకమా?
నమ్మకము చాలా నమ్మ అంతే. ఇద్దరు మాకు ముందు యేసుప్రభు, తర్వాత ఆవిడ.
ముందే యేసు ప్రభు.
ఫస్ట్ యేసుప్రభు, తర్వాత మరియమ్మ తల్లి. మరియమ్మ తల్లి, మరియా కాదు, మరియమ్మ తల్లి ఆవిడ.
ఓకే, అవును అవును, మరియమ్మ అంటే ముందుగా యేసు యేసు ప్రభు అంటే మీకు విశ్వాసం.
యేసుప్రభు తల్లి. విశ్వాసం.
మరి బైబిల్ అంటే ఎందుకు విశ్వాసం లేదు మీకు?
ఎవరన్నారు?
నిన్న నేను పెద్దగా నమ్మను, నేను చదవను అంటారు కదా.
నమ్ చదవను, చ చదవను అంటే నమ్మకం లేదని కాదు, చదవను నేను.
అది చ ఒకసారి అది చదివితే బాగుండనే ఆలోచన మీకు ఎప్పుడు రాలేదా?
ఏ అవసరం లేదు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది? ఫస్ట్ ప్రాక్టికల్గా ఉండాలి. సిచ్యువేషన్స్ ఫస్ట్, సిచ్యువేషన్స్ ఎలా ఉంది సిటీలో, మన చుట్టుపక్కల ప్రాంతాల్లో.
ఎందుకు పోతారు మీరు చర్చిలకు? ఎందుకు పోతారు మీరు?
ఏది
మీరు చర్చిలకు ఎందుకు పోతారు ప్రతి సండే?
మొ మొక్కులు తీర్చుకోవడానికి
అంటే ఏ రకంగా మొక్కుతారు, ఏం చెప్తారు అక్కడ? అంటే మీరు అక్కడ నుంచి ఏం నేర్చుకుంటారు చర్చి నుంచి?
శాంతియుతము, శాంతి సమాధానము, ప్రేమ, ఇతర ఇతర పట్ల గౌరవము, ఇతరుని ధిక్కరించొద్దు, పెద్దవాళ్ళకు మర్యాద ఇవ్వాలి, చిన్నవాళ్ళకు కూడా మర్యాద ఇవ్వాలి. అది నేను చదవలేదు అంటున్నా కదా.
ఇవన్నీ బైబిల్లో ఉంటాయా?